కూర్చోండి.
Sir, ready sir.
మిత్రులారా, ఈ రోజున డ్రీమ్ వర్క్స్ ఆర్ట్ గ్యాలరీ తరఫున పి రమేష్ గారిని మేమందరం కూడా ఎప్పుడు కూడా ఆయన చేసే కార్యక్రమాలు పాల్గొనే వాళ్ళు వందల సంఖ్యలో కాకుండా వేల సంఖ్యలో ఉంటారు కాబట్టి మెగా రమేష్ గారు అని చెప్పి అంటూ ఉంటాం. ఆయన లక్ష్యాలు కానీ, ఆయన కార్యాచరణ కానీ, ఆయన రూపొందించే ఆ పనులు కానీ చాలా పెద్దవిగా ఉంటాయి. ఉదాహరణకి ఇప్పటికీ కొన్ని పదుల్లో కార్యక్రమాలు, ముఖ్యంగా ఏంటంటే చిత్రకళకు సంబంధించిన కార్యక్రమాలు చేశారు. ప్రతి కార్యక్రమంలోనూ వందలు కాదు వేలాది మంది పాల్గొంటూ ఉంటారు. అటువంటి రమేష్ గారు ఈ రోజులను కానీ బాలబాలికలను కానీ దాని స్పృహ, ఆ చైతన్యం కలిగించే నిమిత్తం ఒక మంచి కార్యక్రమం పెట్టారు. అది రేపు 5వ తారీఖున ఏప్రిల్ 5న ఉదయం 10 నుంచి సాయంత్రం 6 వరకు దాదాపు 150 మంది పేరు పొందిన చిత్రకారులు రకరకాల రాష్ట్రాల నుంచి, మన స్థానిక తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చి చాలా మంచి పెయింటింగ్స్, లైవ్ పెయింటింగ్ అంటే అక్కడ ఉండి ఈ పర్యావరణానికి సంబంధించి కానీ ప్రకృతికి సంబంధించి కానీ వాళ్ళు ఏ రకంగా వాళ్ళ స్పందన ఉంటుందనేది మనం ఆ లైవ్ పెయింటింగ్లో చూడొచ్చు. 150 మంది చాలా పేరు పొందిన కళాకారులు, చిత్రకారులు వాళ్ళు చిత్రాలు వేస్తారు. అదే రోజున దాదాపు కొన్ని వేల మంది బాలబాలికలు పాల్గొనే 12వ జాతీయ పోటీల్లో ఉన్న గెలిచిన వాళ్ళకి ఆ ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. మేము ఇప్పటికే మాకు రిజిస్ట్రేషన్స్ దాదాపు ఒక 1500 పైగా వచ్చినాయి. అంటే ఇక ఆ రోజుకి వచ్చేటప్పుడు మేము 2000 మంది పైగా పాల్గొనే వాళ్ళని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము. ఇక వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం మూలంగా వచ్చే ఇదేంటంటే ఒకేసారి అన్ని వేల మందికి ఈ పర్యావరణం ఎలా కాపాడుకోవాలి, అలాగే ప్రకృతిని ఎలా మనం కాపాడుకోవాలి అనే దానికి సంబంధించి ఒక పరిపూర్ణమైన అవగాహన వస్తుందనేది మేము ఆ లక్ష్యంతో మేము చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి చాలామంది సహకరిస్తున్నారు. సహకరిస్తున్న వారు కూడా మీతో వాళ్ళ అభిప్రాయాలు పంచుకుంటారు.
మన రమేష్ గారు డ్రీమ్ వర్క్స్ ఆర్ట్ అకాడమీ అధినేత ఒక బృహత్కరమైన కార్యక్రమం చేపట్టారు. మన పర్యావరణ పరిరక్షణ పేరుతో art gallery workshop institute of architecture కాలేజ్లో ఏప్రిల్ 5వ తారీఖున ఉదయం 7 నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుంది. దాదాపు పిల్లలు అన్ని రాష్ట్రాల నుంచి, విజయవాడ నుంచి స్కూల్స్, వేరే వేరే రాష్ట్రాల నుంచి ఆర్టిస్టులు వచ్చి లైవ్ పెయింటింగ్స్, వర్క్షాప్, కాంపిటీషన్ జరుగుతుంది. మీరు ఈ రమేష్ గారు చేసే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలను చైతన్యవంతం దాని ద్వారా మన పర్యావరణ పరిరక్షణకు ఎంతో ఉపయోగపడే కార్యక్రమాన్ని మీ వంతు సహకారం నుంచి కోరుతున్నాను. ధన్యవాదాలు.
అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క కార్యక్రమం నిర్వాహకుడు పి రమేష్ గారు మాకు చిన్నప్పటి నుంచి మిత్రులు, సుపరిచితులు. ఆయన ఏ కార్యక్రమం చేసినా కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. గత 20 సంవత్సరాలుగా విజయవాడ నగరంలో అనేక మహత్తరమైన కార్యక్రమాలు విద్యార్థిని విద్యార్థులతో, పేరొందిన నైపుణ్యం గల చిత్రకారులతో, వేలాది మందితో నిర్వహించడం మీ అందరికీ తెలిసిందే. అలాగే ఈ సంవత్సరం ఈ నెల 5వ తారీఖున శనివారం నాడు School of Planning and Architecture ITI college పక్కన నిర్వహణ జరుగుతుంది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఉంటుంది. ఈ కార్యక్రమానికి నగరంలోని ఉన్నతాధికారులు అలాగే పేరొందినటువంటి పుర ప్రముఖులు కూడా హాజరవుతున్నారు. సుమారుగా ఒక 3000 నుంచి 5000 మంది ఈ కార్యక్రమానికి విచ్చేస్తారు. కావున ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాల్సిందిగా మీ అందరినీ సవినయంగా కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మిత్రులు రమేష్ గారికి, దీనికి సహకారం అందిస్తున్నటువంటి పిఎన్ఐ క్లబ్ మెంబర్స్ సుబ్బారావు గారికి, ఇతర మిత్రులకి, రోషన్ గారికి, అందరికీ కూడా, రామచంద్ గారికి హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇంతటితోనే కాకుండా దేశం మొత్తం కూడా నిర్వహించే విధంగా కూడా నిర్వాహకులను ప్లాన్ చేస్తున్నాం. అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ఆ రాష్ట్రం యొక్క క్యాపిటల్ ఏదైతే ఉంటుందో ఆ రాష్ట్ర క్యాపిటల్లో మేము నిర్వహిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అట్లాగే కేంద్ర పాలిత ప్రాంతాల్లో కూడా దేశం మొత్తం నేషనల్ లెవెల్లో భారతదేశం మొత్తం మన విజయవాడ వైపు చూసే విధంగా వికసిత భారత్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి మీ అందరి ముందు తెలియజేస్తున్నాం. అతి త్వరలో మిత్రులు తెలంగాణలో మా మిత్రుడు రమేష్ గిన్నీస్ బుక్ రికార్డు సాధించే విధంగా కూడా ఒక సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. ఆ కార్యక్రమం కూడా వచ్చే నెలలో కార్యరూపం దాలుస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీ వంతు బాధ్యతగా మీడియా మిత్రులు ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాది డ్రీమ్ వర్క్స్ ఆర్ట్ గ్యాలరీ అని విజయవాడలో చాలా కార్యక్రమాలు చిత్రకళ వైపు చూసేలాగా దేశం మొత్తం మీద చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. దానిలో భాగంగా మన భారతదేశంలో నదులు కానీ అనేక ప్రాంతాలు బాగా పొల్యూషన్ అయిపోతున్నాయి. ప్లాస్టిక్ వ్యర్థాలతో కానీ, నదుల్లో కానీ, సముద్రాల్లో కానీ, తర్వాత అట్లా మరి ఫారెస్ట్ నరికేయడం, ప్రకృతి సమతుల్యత దెబ్బతింటుంది. కాబట్టి నేను ఆర్టిస్ట్గా ఏం చేశానంటే దీని పట్ల ఒక సమాజ బాధ్యతగా తీసుకొని మన ప్రకృతిని మనం కాపాడుకుందాం. వికసిత భారత్లో భాగంగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నామండి. గవర్నమెంట్ నుంచి మేమేమి వికసిత భారత్ అంటున్నాం కదా అని మేమేం తీసుకోవట్లేదు. నేను ఒక పౌరుడిగా, ఒక చిత్రకారుడిగా నేను ఈ కార్యక్రమం నిర్వహించదలిచాను. దీనిలో స్కూల్ ఆఫ్ ప్లానింగ్ ఆర్కిటెక్చర్ వాళ్ళు మాకు ఫ్రెండ్స్ ఇచ్చి వాళ్ళు మరి ఈ ప్రోగ్రాన్ని సహకరిస్తున్నారు. అలానే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు సహకరిస్తున్నారు. వాళ్ళు కూడా ఆ రోజు వచ్చే పిల్లలకి తలా ఒక మొక్క ఇచ్చి ఈ మొక్క నాటండి అనే ఉద్దేశంతో వాళ్ళని కూడా మేము ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఇంక్లూడ్ చేశాము. అలా కాకుండా మరి మిగతా మరి ఈ ప్రోగ్రాం చేయాలంటే స్పాన్సర్లు కావాలి. మరి మాకు తెలిసిన మరి మిత్రులు అందరూ ఈ ప్రోగ్రానికి వాళ్ళు తలా సాయం చేసి వాళ్ళే ఈ కార్యక్రమంలో ముందుండి నడిపిస్తున్నారు మమ్మల్ని. ఇది సమాజం మన బాధ్యతగా మేము గుర్తించి ఈ ప్రోగ్రాం చేయడానికి ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక చిత్రకారుడిగా నేను పడిన ఆ తపన ఏదైతే ఉందో, మా చిత్రకారులు కానీ కార్టూనిస్టులు కానీ 150 మంది పిల్లలు, 150 మంది భారతదేశంలో పేరున్న ఆర్టిస్టులు, మరి కళాశాల చదువుకున్న ఆర్టిస్టులు, చిన్నపిల్లలు అందరూ కలిసి 150 మంది పిల్లలు లైవ్ పెయింటింగ్ చేస్తారు మార్నింగ్ 10 to evening 4 వరకు. ఆ పెయింటింగ్ ఎవరైతే చేశారో వాళ్ళకి ఒక మంచి మెమోటు, ఒక ప్రశంస పత్రం సన్మానం చేసి మన బాధ్యతగా మన విజయవాడలో మరి ఇంత ప్రోగ్రాం జరిగిందనే తార్కాణంగా మీకు మీడియా మిత్రులకు తెలియజేసుకుంటున్నాము. అలా కాకుండా పిల్లలు కూడా మేము 12వ జాతీయ స్థాయి చిత్రకళా పోటీలు నిర్వహించాం. దానిలో విన్నర్స్ కూడా పిల్లలకి మేము ఆ రోజు బహుమతులు అందజేస్తున్నాము. మేము కోరుకునేది ఏంటంటే సమాజం పట్ల మనందరం బాధ్యతగా ఉండాలి. మీరు కూడా మా సహకరించాలనే ఉద్దేశంతో ఇది చేస్తున్నాము. దయచేసి మీరు అందరూ సహకరించి ఈ ప్రోగ్రాన్ని ఆ రోజు వచ్చి ప్రజలకు మనం తెలియజేద్దాం. ఓకేనా? మనం చాలా కార్యక్రమాల్లో పాల్గొంటాం, కానీ ఇది మన ప్రకృతిని మనం కాపాడుకుందాం అనే విధానంతో మేము ఒక మంచి కార్యక్రమం పెట్టాము. మీ వంతుగా మీరు సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.